నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని కొల్చారం మండల B.J.P సభ్యత్వ సమావేశం ఆదివారం కొల్చారం మండల B.J.P సభ్యత్వ మండల B.J.P అధ్యక్షులు పాతురి దయాకర్ గౌడ్ అధ్యక్షత నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రతి బూత్లో మూడు వందలులకు మించి సభ్యత్వాలు చేయాలని తీర్మానించడం జరిగింది. ఈ సమావేశంలో మండల ప్రధాన కార్యదర్శులు పాల్వంచ రాజేందర్ గౌడ్, గుండు నాని, జిల్లా ఓబీసీ కార్యదర్శి చింతల యాదగిరి, మండల ఉపాధ్యక్షులు జంగంగారి శ్రీకాంత్ గౌడ్, యువమోర్చా అధ్యక్షులు పంతుల హరీష్, కిష్టాపూర్ గ్రామ బూత్ అధ్యక్షులు ఏంచర్ల శేఖర్ యాదవ్, రాంపూర్ గ్రామ బూత్ అధ్యక్షులు ఆకుల కృష్ణ, పోతంశెట్టిపల్లి గ్రామ బూత్ అధ్యక్షులు భాస్కర్, మహేష్, చిన్నగనాపూర్ గ్రామ బూత్ అధ్యక్షులు మంద మహేష్, వెంకటాపూర్ గ్రామ బూత్ అధ్యక్షులు పెద్దల రవీందర్, అప్పాజీపల్లి గ్రామ బూత్ అధ్యక్షులు నవీన్ గౌడ్, సీతారాం తండా బూత్ అధ్యక్షులు అంజా, మందాపూర్ గ్రామ బూత్ అధ్యక్షులు వెంకటేష్, వరిగుంతం గ్రామ బూత్ అధ్యక్షులు అరుణ్ గౌడ్, B.J.P నాయకులు చాకలి గోపాల్, సాయిని వినయ్, బట్టరాజు, బోడ సందీప్ గౌడ్, మండల సీనియర్ నాయకులు బసన్నగారి నాగరాజు గౌడ్, నాయి కోటి మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కోటికి పైగా సభ్యత్వాలు నమోదు కావడం భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు ఏందో మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రపంచంలోనే అతిపెద్ద అత్యధిక సభ్యత్వాలు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని మనం గిన్నీస్ బుక్లో కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఈసారి ఆ గిన్నీస్ బుక్ రికార్డుని మళ్ళీ మనమే తిరగరాయాలని చెప్పేసి మన కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కొల్చారం మండల B.J.P కార్యకర్తలు, నాయకులందరూ ఒక సైనికుల్లాగా ప్రతి ఒక్కరూ ప్రతి బూతులో మూడు వందలకు తగ్గకుండా సభ్యత్వాలు చేయించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతి కార్యకర్త వంద సభ్యత్వాలు చేస్తేనే పార్టీలో క్రియాశీలక సభ్యత్వం, యాక్టివ్ మెంబర్షిప్ వస్తుంది, వివిధ పదవులు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు, కార్యకర్తలు కూడా తమ విధిగా వంద సభ్యత్వాలు చేసి పార్టీ పటిష్టానికి కృషి చేయాలి. ముఖ్యంగా కొల్చారం మండలంలోని యువత మరియు వివిధ వర్గాలకు చెందినటువంటి నాయకులు, ప్రజలందరూ కూడా double eight double zero double zero two zero two four two ఫోర్కి మిస్డ్ కాల్ ఇస్తే మీరు పార్టీలో సభ్యులుగా చేరుతారు. ఈ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకొని మా పార్టీకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కొల్చారం మండల ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్!